ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించి ఉపాధి కల్పనకు ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ఈ విషయంలో మంత్రి నారా లోకేష్ ఒక అడుగు ముందే ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నారా లోకేష్ టాప్ కంపెనీలు, దిగ్గజ వ్యాపారవేత్తల్ని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ఒప్పించేందుకు వినూత్న మార్గాలు అన్వేషిస్తున్నారు. తాజాగా మహీంద్రా కంపెనీ అధినేత ఆనంద్ మహీంద్రాను ఇలానే ఒక పోస్టుతో ఏపీలో పెట్టుబడి పెట్టించేందుకు ముందుకు వచ్చేలా చేశారు లోకేష్.
ఏపీలో ఇన్వెస్ట్మెంట్స్ కోసం మంత్రి లోకేష్ విశ్వ ప్రయత్నాలు. ఒకదాని తరువాత ఒకటిగా క్యూ కడుతోన్న కంపెనీలు. ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో పెట్టుబడులకు పిలుపునివ్వగా సత్ఫలితాలే వస్తున్నట్లు కనిపిస్తోంది. ఓవైపు రాష్ట్రంలోని వివిధ రంగాల్లో పెట్టుబడులకు దేశ విదేశీ కంపెనీలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకోవడంతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన కంపెనీలను కూడా ఆహ్వానించడంలో ఏ ఒక్క అవకాశాన్ని లోకేష్ వదలడం లేదు. కర్ణాటకలో ఏరోస్పేస్ పార్క్ విషయంలో అక్కడి ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ క్రమంలో నారా లోకేష్ వెంటనే ఏపీలో ఈ ఇండస్ట్రీ పెట్టడానికి ఆహ్వానం పలికారు. అది కార్యరూపం దాల్చుతుందో లేదో పక్కన పెడితే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఏపీ ప్రభుత్వం, దాంతోపాటే నారా లోకేష్ ఎంత సీరియస్గా ఉన్నారనేది ఈ సంఘటన రుజువు చేస్తోంది. ఆ తరువాత తాజాగా ఆనంద్ మహీంద్రాతో ట్విట్టర్లో జరిగిన సంభాషణ కూడా చాలామందిని ఆకట్టుకుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నారా లోకేష్ మహీంద్రా గ్రూప్ తెలుగులో తయారు చేసిన ఓ యాడ్ని మెచ్చుకుంటూ ఓ ట్వీట్ పెట్టారు. మహీంద్రా వాహనాలకు ఏపీ పెద్ద మార్కెట్ అని, ఇక్కడ ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో మహీంద్రా ప్లాంట్ను ప్రారంభించాలని ఎక్స్ వేదికగా లోకేష్ కోరారు. రాష్ట్రానికొస్తే వ్యాపార అవకాశాలను తెలియజేయడానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు. లోకేష్ ట్వీట్పై ఆనంద్ మహీంద్రా వెంటనే స్పందించారు. ఏపీలో వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాం. సోలార్ ఎనర్జీ, మైక్రో ఇరిగేషన్, పర్యాటక రంగాల్లో పెట్టుబడులు పెట్టే అంశంపై మా టీం ఇప్పటికే చర్చలు జరుపుతోంది. ఏపీ ప్రయాణంలో భాగస్వామ్యం అవుతున్నందుకు గర్వంగా ఉంది అంటూ ఆనంద్ మహీంద్రా తెలుగులో రిప్లై ఇచ్చారు. దీనిపై హర్షం వ్యక్తం చేసిన లోకేష్ మనం కలిసి పనిచేద్దామంటూ ఎక్స్లోనే రిప్లై ఇచ్చారు. ఇలా ఎక్కడ వీలైతే అక్కడ అమరావతికి, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు లోకేష్ ప్రయత్నిస్తుండడం చర్చకు వస్తోంది. ఏపీకి ఉన్న వనరుల గురించి వ్యాపారవేత్తలకు చెప్పడంతో పాటు ఏ రంగంలో ఏ కంపెనీకి ఎలాంటి వ్యాపార అవకాశం ఉందని కూడా సూచించడం ఇండస్ట్రియలిస్టులను ఆకట్టుకుంటోంది. రాబోయే రోజుల్లో ఈ ప్రయత్నాలు చక్కని ఫలితాలను ఇస్తుందనేది ప్రభుత్వం అంచనాగా ఉంది.